చిత్తూరు జిల్లా సోమల మండలంలో సోమల నుంచి పెద్ద ఉప్పరపల్లికి వెళ్లే మార్గమధ్యంలో 4 రోజుల క్రితం కురిసిన ఎడతెరిపి లేని వర్షాల కారణంగా మోంతా తుఫాను వల్ల చెరువులు, వాగులు, వంకలు, కుంటలు నిండి కట్టలు తెగడం జరిగింది. సోమల నుంచి పెద్ద కుప్పరపల్లికి వెళ్లే మార్గంలోని జీరాల వంకలో నీటి ప్రవాహం ఎక్కువ అవడంతో బ్రిడ్జి కూలిపోవడం జరిగింది. సోమాల నుంచి పెద్ద ఉప్పరపల్లి వెళ్లే మార్గమధ్యంలో సుమారు 100 గ్రామాలకు పైగా రాకపోకలు నిలిచిపోవడంతో ప్రజలు, విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు అని తెలుసుకున్న పుంగనూరు సీనియర్ టీడీపీ నాయకులు, ప్రజల మనిషి, సామాజికవేత్త మధుసూదన్ నాయుడు వెంటనే ఆయన సొంత నిధులతో జీరాలవంక బ్రిడ్జ్ నిర్మాణానికి అయ్యే ఖర్చు ఎంత అయినా నేను, నా నియోజకవర్గ ప్రజలు, నా సొంత మండల ప్రజలు ఇబ్బంది పడుతున్నా నేను చూసుకోవడం నా బాధ్యత అంటూ మధుసూదన్ నాయుడు సొంత నిధులతో జీరలవంక బ్రిడ్జ్ పనులు ప్రారంభించారు. సోమాల నుంచి పెద్ద ఉప్పరపల్లి వెళ్లే రోడ్డు మరమ్మతులు కాకుండా కొత్త రోడ్డు వేయడానికి కొత్త బ్రిడ్జిల నిర్మాణాలు చేయాలని మన విజనరీ లీడర్ నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్తానని సోమల మండల పరిస్థితులను వివరించి ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టేలా కృషి చేస్తానని తెలియజేశారు. కార్యక్రమంలో మధుసూదన్ నాయుడుతో పాటు మాజీ బోయకొండ చైర్మన్ ఎస్కే రమణారెడ్డి, యందుశేఖర్ నాయుడు, సోమాల మండల ఏఎంసీ చైర్మన్ శ్రీనివాసుల నాయుడు, పుంగనూరు టీడీపీ నాయకుడు మధు రాయల్, జంపాల మోహన నాయుడు, సుబ్రహ్మణ్యం రాజు, జగదీష్ వందల సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మధుసూదన్ నాయుడు నాయకత్వం, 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 మధుసూదన్ నాయుడు నాయకత్వం.
మీడియా సోదరులకు అందరికీ కూడా నమస్కారము. ఇది మంచి ప్రభుత్వం, మీరంతా కూడా మాకు సహకరించాలా, మా తప్పులు ఏమన్నా ఉంటే చూపే వల్ల ఖచ్చితంగా అభివృద్ధి వైపు మనమంతా కలిసి ముందడుగులేదు.
సోమల ప్రజానీకానికి ఇక్కడికి విచ్చేసిన సోమల ప్రజానీకానికి, తెలుగుదేశం కార్యకర్తలకు, మీడియా మిత్రులకు నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక రాబోయే రోజులన్నీ చాలా బాగుంటాయి పుంగనూరు కాన్స్టిట్యున్సీల్లో. రాబోయే రోజుల్లో మళ్ళా తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం తెచ్చి పుంగనూరులో తెలుగుదేశం జెండా ఎగరేస్తాం. అది మాత్రం 100%.
ఈ రోజు నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి, పవన్ కళ్యాణ్, బీజేపీ వాళ్ళ ఆధ్వర్యంలో కలిసి మేమందరము కూడా మధుసూదన్ నాయుడు గారు, నేను, సోమల సురేష్ కొన్ని అనివార్య కార్యాల వల్ల రాలేదు, ఆయన కూడా మేము ముగ్గురము కలిసి కట్టుగా ప్రజలకు న్యాయం చేస్తాం, కార్యకర్తలను ఆదుకుంటాం. సామాన్య ప్రజలకు 100కి 100 పాళ్ళు ఈ పార్టీ న్యాయం చేస్తుంది. ఈ పార్టీ తరఫున మేము ముగ్గురు కూడా కష్టపడి పనిచేస్తాం. మధుసూదన్ నాయుడు గారికి ఆ రోజు ఇన్ఛార్జి ఇమ్మని మేమే చెప్పినాము. ఆయనకి ఇస్తే ఆయన మాకు తమ్ముడు లాంటోడు, పిల్లోడు, వయసు ఉంది, యాక్టివ్గా తిరుగుతాడు, డబ్బులు ఖర్చు పెడతాడు, ఎక్కడ కరప్షన్ అయితే ఉండదు. అది 100% చెప్తా ఉండ. ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు మా కమిషన్లు ఇవ్వాల్సిన పని లేదు, ప్రజల దగ్గర లంచాలు తీసుకునే అవసరం లేదు. అది మాత్రం ఫస్ట్ కరప్షన్ ఎక్కడా లేకుండా చేసి సామాన్య ప్రజలకు, కార్యకర్తలకు న్యాయం జరిగే విధంగా మేము కష్టపడి పాటుపడతాం పార్టీ కోసం.
చెప్దామా? గత 20 రోజులుగా ఇక్కడ కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా ఈ బ్రిడ్జిని కొట్టుకొని పోవడం జరిగింది. ఈ బ్రిడ్జికి కనీసం ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యే గారు కానివ్వండి, ఎంపీ గారు కానివ్వండి, ఇటు వచ్చి ప్రజలు ఉన్నారు. ఈ దాదాపు సుమారు 200 గ్రామాలు అంధకారంలో ఉన్నాయి. అంధకారంలో ఉన్నటువంటి గ్రామాలు పూర్తిగా కూడా కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎంపీపీ అభ్యర్థులు అయితేనేమి, జడ్పీటీసీ అభ్యర్థి అయితేమి, సర్పంచులు అయితే ఎవరు కూడా పట్టించుకున్న పాపాన్ని పోలేదు. ఏమంటే గవర్నమెంట్ మాది కాదు, గవర్నమెంట్ మీది కాకపోయినప్పటికీ ఇక్కడ ప్రజాప్రతినిధులుగా మీరే ఉండారు, చూడాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ప్రజలందరూ కూడా కానీ 200 గ్రామాలు కష్టాలు పడతా ఉంటే మీరు నిమ్మెత్తనట్లు తమాషాలు చూస్తా కూర్చున్నారు. ఈరోజు మా పార్టీ అధికారులు, మా పార్టీ నాయకులు సూచనల మేరకు ఈరోజు ఇక్కడికి రావడము, ఇక్కడ ప్రజలు, ఇక్కడ కూటమి నాయకులు మాకు విజ్ఞప్తి మేరకు ఈ దారిని కొద్దిగా రెడీ చేయించడానికి మా వంతు సాయంగా మేము ఈరోజు చేయడం జరిగింది. మీ అందరి సహకారాలు కూడా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా ఈరోజు ఈ రోడ్డు కోసం అందరూ వచ్చి కష్టపడడం జరిగింది. వాళ్ళకందరికీ కూడా కానీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే కూడా ఖచ్చితంగా ఈ రోడ్డుని కూడా ఈ దగ్గరలోనే మేము ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొని పోయి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి ఖచ్చితంగా కూడా ఈ రోడ్డుని పూర్తిగా కూడా కానీ మరమ్మతులు కాకుండా పూర్తిగా కొత్తది రెడీ చేసి బ్రిడ్జ్ చేపించే విధంగా మేము చేపడతామని చెప్పి అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.